Hi friends, welcome back to our channel Shanti home maker. ఈరోజు గుమగుమలాడే ఆవకాయ. ఆవకాయ అంటే పెసరపప్పుతో చేసుకునే ఆవకాయ చాలా రుచిగా ఉంటుంది. పచ్చడి వేడి చేస్తుందని అస్సలు అనిపించదు. పెసరపప్పు కాబట్టి ఆవకాయ పచ్చడి చాలా చలవ చేస్తుంది. ఎలా తయారు చేయాలో చూసేద్దామా? Let's start video. ముందుగా ఒక తవ్వ పెసరపప్పు తీసుకొని బాగా ఎండలో ఆరబెట్టుకోవాలి ఒక రోజంతా. ఆరబెట్టుకున్న తర్వాత దీనిని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద మందంగా ఉన్న ఒక గిన్నె పెట్టుకొని ఈ ఎండబెట్టుకున్న పెసరపప్పుని ఇందులో వేసి చక్కగా మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇది బాగా వేగితే ఎర్రగా ఉండి కమ్మని వాసన వస్తుంది. అలా వేగే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ వేయించుకోవాలి. పెసరపప్పు ఒంటికి చలువ చేయడమే కాకుండా ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ మండుటెండల్లో కూడా కొత్తగా పెట్టుకున్న ఆవకాయ తినాలని అనిపిస్తుంది. అలాంటప్పుడు ఈ పెసరపిండితో చేసిన ఆవకాయ వేసుకుంటే అసలు వేడి చేయకుండా నోటికి రుచిగా ఆరోగ్యంగా ఉండొచ్చు. ఈ పెసరపప్పుని ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇవి చక్కగా వేగి మంచి కలర్ వచ్చినాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని బాగా చల్లారనిచ్చుకొని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు పచ్చడి పెట్టుకోవడానికి తెచ్చుకున్న మామిడికాయల్ని బకెట్లో వేసి వాటర్ వేసి ఒక గంట సేపు అలానే ఉంచేసుకోవాలి. ఆ తర్వాత ఇలా ముచ్చుక కట్ చేసుకొని నీట్గా కడిగేసుకోవాలి. ముచ్చుక తీసినప్పుడు వచ్చిన జిగురుని కడిగేసి నీట్గా తుడుచుకొని ఒక సంచి మీద కానీ క్లాత్ మీద కానీ వేసి ఆరనిచ్చుకోవాలి. ఆవకాయకి తెచ్చుకున్న కాయల్లో ఆవకాయ ముక్కలు కట్ చేసుకున్నప్పుడు కొద్దిగా నలిగిన ముక్కలు ఉంటాయి కదా, అవి ఆవకాయకి పెడితే పనిచేయవు. అలాంటి ముక్కల్ని ఇలా పెసరపిండి ఆవకాయ పెట్టుకుంటే పెసరపిండి ఆవకాయ 2-3 నెలల కన్నా ఎక్కువ నిల్వ ఆగదు. అందుకని ఇది కొంచెం ఆవకాయనే పెట్టుకోవాలి. నేనైతే తవతో వేస్తున్నాను. మీ దగ్గర తవ లేకపోతే గ్లాస్ అయినా పెట్టుకోవచ్చు. ఒక గ్లాసు ఫుల్ గ్లాస్ కారంకి కల్లుప్పు ఆరబెట్టి దంచి పొడి చేసుకున్నది గ్లాసులో సగానికి కొంచెం పైగా కల్లుప్పు, ముందుగా దోరగా వేపి పొడి చేసుకున్న ఈ పెసరపిండిని ఆల్రెడీ ముందే గ్లాస్ ఉండేలా కొలుచుకున్నాం కదా, ఈ పెసరపిండి వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఆల్రెడీ నేను ఆవకాయ పచ్చడి కలిపిన బేషన్లో కలిపేస్తున్నాను. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత కొద్దిగా ఒక 50 గ్రాములు ఉండేలాగా మెంతులు వేసుకొని ఇవి కూడా బాగా కలిపేసుకోవాలి. ఈ పచ్చడి చక్కగా మంచి కలర్లో ఉండాలంటే కొంచెం ఆముదం వేసుకుంటే మంచి కలర్లో ఉంటుంది. కూరకారం ఆడించుకున్నప్పుడు కూడా ఆడించి తెచ్చాక కొద్దిగా ఆముదం వేసుకుంటే సంవత్సరం చివరి రోజుల వరకు కూడా కారం ఎర్రగా రంగు తగ్గకుండా ఉంటుంది. ఈ మెంతులు కూడా ఇందులో వేసుకొని ఇప్పుడు నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ ఒక గ్లాసు ఉండేలాగా ఆయిల్ కూడా వేసుకోవాలి. పెసరపిండి ఆవకాయకి ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఒక గ్లాస్ వేసుకొని మూడో రోజు కలిపినప్పుడు మిగిలిన ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడే వేసుకున్నా పర్వాలేదు, 2 గ్లాసులు అయితే మాత్రం పడుతుంది. ఇలా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత 4 గ్లాసులు ఉండేలాగా ఆవకాయ ముక్కలు తీసుకొని లోపలంతా కూడా నీట్గా పొడిబట్టతో తుడుచుకొని ఆరబెట్టుకొని ఆ ముక్కల్ని ఇందులో కలుపుకొని మొత్తం ఉప్పు కారం అంతా కూడా దీనికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక గాజు సీసాలో కానీ గాజు డబ్బాలో కానీ కొంచెం ఆయిల్ వేసుకొని అడుగున అప్పుడు ఈ ఆవకాయ పచ్చడిని అంతటిని కూడా ఈ ఆయిల్ వేసుకున్న డబ్బాలో వేసేసుకోవాలి. ఈ పచ్చడి బయట 2 నెలలు పూర్తిగా నిల్వ ఆగుతుంది. లేదంటే ఇంకా ఎక్కువ రోజులు ఉంటే కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకొక నెల ఎక్స్ట్రా ఉంటుంది. అందుకని మరీ కొంచెం పచ్చడి పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం పచ్చడి అంతా కూడా ఇందులోకి పెట్టుకొని దీనిపైన మళ్ళీ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకుని నొక్కి పెట్టి మూత పెట్టి కాళ్ళు చీపురు తగిలిన చోట ఒక కబోర్డ్లో పెట్టేసుకొని మూడో రోజు తర్వాత తీసి చక్కగా కలుపుకోవాలి. మూడవ రోజు మూత తీసుకొని ఇలా కలుపుకున్నప్పుడు ఉప్పు సరిపోకపోయినా కారం సరిపోకపోయినా ఇందులో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఆయిల్ అయితే చక్కగా సరిపోయింది. ఏ పచ్చడికైనా ఆయిల్ ఇలా ముక్క మునిగే వరకు ఉంటే పచ్చడి పాడవకుండా ఎక్కువ రోజులు నిలవ ఆగుతుంది. ఇలా చిన్న జాడీలోకి తీసుకొని పచ్చడి వాడుకుంటే బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ముద్దపప్పు కూడా అక్కర్లేకుండా కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ పెసరపిండి ఆవకాయ వేసుకుంటే ఆల్రెడీ పప్పు ఇందులోనే ఉంది కాబట్టి సూపర్గా ఉంటుంది. చివరిగా చిన్న టిప్, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. రోజు రేపు చేద్దాంలే అనుకోవద్దు. ఏదో ఒక రోజు అయ్యే ఈ పని నిన్నే చేసి ఉండాల్సింది అని బాధపడతాం. రేపు అనేది అబద్ధం, ఈరోజు మాత్రమే నిజం. ఇంతే కదండి, ఎప్పటికప్పుడు క్లియర్ చేసేసుకోవాలి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా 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 thanks. Thank you for watching. Keep smiling. Bye bye.